ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైనటువంటి సామాజిక వర్గాల్లో యాదవ జాతి ఒక కీలకమైనటువంటి జాతి. అలాంటి యాదవ జాతి కొన్ని శతాబ్దాలుగా, అంటే దాదాపు ద్వాపర యుగం నుంచి కూడా సదర్ ఉత్సవాల్ని శ్రీకృష్ణ పరమాత్మ కాలం నుంచి కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రమంలోనే మరోసారి అంటే కనుమరుగైనటువంటి ఈ సదర్ ఉత్సవం ఈ మధ్యకాలంలో, ఇటీవలి కాలంలో ప్రతి పల్లెలో కూడా ఈ అద్భుతంగా, అత్యద్భుతంగా, అత్యంత వైభవోపేతంగా యాదవ సోదరులు జరుపుకుంటున్నారు. అయితే ప్రత్యేకంగా రేపు 21 తారీఖు నాడు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని జరపడానికి నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలోనే మనతో పాటుగా ముడా చైర్మన్, యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి యాదవ ఆణిముత్యం లక్ష్మణ్ యాదవ్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా అంతరించినటువంటి పోయినటువంటి సదర్ ఉత్సవాన్ని మరోసారి మొత్తం పల్లె పల్లెన ఇప్పుడు యాదవ సోదరులు జరుపుకుంటున్నారు. ఈ పరిణామాన్ని, ఈ మార్పుని ఎలా చూస్తారు?
ఇది అంతరించిపోలేదు. శ్రీకృష్ణ భగవానుడు సదరుత్సవాలని ప్రారంభించిండ్రు. ఆ కాలగర్భంలో కొద్ది కొద్ది కొన్ని సంవత్సరాలు నడవలేదు. ఆ తర్వాత 100 సంవత్సరాల నుంచి ఇక్కడ భారతదేశం మొత్తంలో సదర్ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సీఎం గారు అయిన తర్వాత సదర్ ఉత్సవాలని ప్రభుత్వ పరంగా జరపడానికి జీవో ఇవ్వడం జరిగింది. కనుక మేము కూడా ఈరోజు సీఎం గారు ఇచ్చిన తర్వాత ఊరు ఊర్ల సదర్ ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుపుతున్నారు. ఇప్పుడు
రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ పండుగని చేయడాన్ని మీ సామాజిక వర్గం ఎలా స్వీకరిస్తుంది, ఎలా స్వాగతిస్తుంది?
చాలా సంతోషం. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలకు కూడా విన్నవించుకున్నా కూడా గత ప్రభుత్వాలు కూడా సదర్ ఉత్సవాన్ని అధికారికంగా ప్రకటించలేదు. ముఖ్యంగా అనిల్ కుమార్ యాదవ్ గారికి, ముఖ్యమంత్రి గారికి, మన మామనార్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు యాదవ సోదరుల తరఫున తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. యాదవులందరూ కూడా ఈరోజు ప్రభుత్వం చేపడుతుంది కనుక ప్రతి ఒక్క ఊర్లలో కూడా ఈసారి మొన్న మొన్ననే స్టార్ట్ అయింది కనుక ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు మొత్తం ఊరు ఊర్లో కంపల్సరీ సదరు ఉత్సవాలు జరుపుకోవడానికి మా యాదవ సోదరులందరూ సన్నద్ధమవుతారు.
గతంలో కంటే ఒక స్పష్టమైన మార్పు ఇక్కడ కనిపిస్తుంది సార్. అంటే ముఖ్యంగా మీ నేతృత్వంలో రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు రాజకీయాలకు అతీతంగా యాదవ సోదరులందరూ ఒక వేదిక మీదకి రాబోతున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఇది చూడండి, ఇప్పుడు మాకు పార్టీలకు లేదు, టీఆర్ఎస్ పార్టీ ఉండని, బీజేపీ ఉండని, కాంగ్రెస్ ఉండి, మేము యాదవ్ సోదరులందరము పార్టీలకు అతీతంగానే మేము పనిచేస్తాం. ఎందుకంటే మేము ఫస్ట్ జాతి, యాదవ్ జాతి తర్వాతనే పార్టీలు వచ్చినాయి. కనుక ఈ ప్రోగ్రాము అన్ని పార్టీలు కలిపే అన్ని పార్టీల నాయకులని బీజేపీ నాయకులను ఆహ్వానించినాము, టీఆర్ఎస్ నాయకులను ఆహ్వానించినాము, మా కాంగ్రెస్ పార్టీ నాయకులను అందరినీ కూడా ఆహ్వానించినాము. దీంట్లో కుల కులము మతము లేకుండా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. మా సదర్ ఉత్సవాన్ని కూడా కులాలకు మతాలకు అతీతంగా మీరు రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
రేపు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఎవరు కాబోతున్నారు?
శ్రీకృష్ణ భగవాన్. యాదవుల అంతే ఇక. కృష్ణ భగవాన్ ఉంటేనే మాకు ఒక, మేము కృష్ణ భగవాన్ జాతిలో యాదవ్ జాతిలో పుట్టినామంటేనే పెద్ద గర్వపడుతున్నాము. మాకు లీడర్లు ఎట్లయినా వస్తారు, అందరు లీడర్లు వస్తారు, అందరికీ సమ గౌరవం ఇస్తాము, అన్ని పార్టీల్లో కూడా గౌరవం ఇస్తాము, వాళ్ళని ఆహ్వానిస్తాము, వాళ్ళని గౌరవించి మంచిగా మేము సదరుత్సవాలని చెప్పేసి తెలియదు.
గతంలో కంటే భిన్నంగా రేపు ఎలా జరగబోతుంది సార్ కార్యక్రమం?
మీరు రేపు చూడండి, రేపు చూడండి, చెప్పము, చెప్పి చేస్తాం. మా శాంతన్న నాయకత్వం, సీనన్న, రమేష్ అన్న, నరసింహన్న అందరూ నాయకత్వంలో పెద్ద ఎత్తున రేపు లాస్ట్ సదర్కు ఈ సదర్కు చాలా చేంజ్ ఉంటుంది. పెద్ద ఎత్తున మామ్నార్లో క్లాక్ టవర్ దగ్గరికి రావాల్సిందిగా పెద్ద ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
Thank you. రుచులు ఎందుకు అన్నట్టుగా లక్ష్మణ్ యాదవ్ గారు ఒకే స్టేట్మెంట్ని మనతో మాట్లాడారు. వాళ్ళు రేపు గతంలో కంటే చాలా భిన్నంగా అద్భుతమైనటువంటి రీతిలో సదరు ఉత్సవాలు జరగబోతున్నాయి. ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి గారు యాదవులను దృష్టిలో ఉంచుకొని ఈ పండుగను అధికారిక పండుగగా ప్రకటించడం అనేటటువంటిది నిజంగా సంతోషం, హర్షణీయం. వారికి యాదవ్ సామాజిక వర్గం తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పేసి వారు మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హుసేన్తో వెంకటేష్, TS news, Mahabubnagar.